పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కూటమి నేతల్లో విభేదాలున్నాయా? తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల వెనుక ఆంతర్యం ఏంటి? ఎమ్మెల్యే చనిపోవాలని కోరుకున్నది ఎవరు? జనసేన టీడీపీ మధ్య గ్యాప్ ఉందన్నది నిజమేనా? కూటమి నేతల మధ్య ఎదురవుతున్న సమస్యలు ఏంటి? తాడేపల్లిగూడెం చరిత్రలో ఎన్నడూ లేని అత్యధిక మెజార్టీతో గెలిచిన జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ను టెన్షన్ పెడుతున్న విషయాలు ఏంటి? టీడీపీ జనసేన నేతల మధ్య అధికారులకు ఎదురవుతున్న సమస్యలు ఏంటి? ఇంతకీ తాడేపల్లి కూటమిలో అసలు ఏం జరుగుతోంది?
తాడేపల్లిగూడెంలో కూటమి రాజకీయాలు కొత్త మలుపు తిరుగుతున్నాయి. తాడేపల్లిగూడెం పట్టణంలో స్విమ్మింగ్ పూల్ పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న తాడేపల్లి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను చనిపోతే కొంతమంది బై ఎలక్షన్ ద్వారా ఎమ్మెల్యేగా నెగ్గాలని భావిస్తున్నట్లు స్వయంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ బహిరంగ సభలో ప్రస్తావించడంపై కూటమి నేతల్లో టెన్షన్ మొదలైందట. పేర్లు ప్రస్తావించకుండానే ఎమ్మెల్యే అలాంటి వ్యాఖ్యలు చేయడంపై కూటమి నేతలను కలవరపెడుతున్నాయట. కూటమి ఎమ్మెల్యేగా తనను ప్రజలు గెలిపించుకున్నారని, ఎవరో త్యాగం చేస్తే తాను ఎమ్మెల్యే అవ్వలేదని ఎమ్మెల్యే ఘాటుగా స్పందించారు. అయితే ఎమ్మెల్యే కామెంట్ల వెనుక జరుగుతున్న పరిణామాలు, భవిష్యత్లో ఎటువంటి సమస్యలు వస్తాయోనని నేతలు టెన్షన్ పడుతున్నారట. సహచర నేతలు అనుసరిస్తున్న విధానంపై ఆయన వ్యాఖ్యలు చేయడం వెనుక అర్థం ఏమై ఉంటుందన్న దానిపై ఆరా తీస్తున్నారట. ఎమ్మెల్యే చేసిన కామెంట్లతో స్థానిక జనసేన టీడీపీ నేతల మధ్య రోజురోజుకు దూరం పెరిగిపోతోందా అన్న అనుమానాలు కూడా నేతలను వెంటాడుతున్నాయన్న టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే ఎమ్మెల్యేకి తెలియకుండా టీడీపీ నేతలు అధికారులకు ఫోన్లు చేసి తమ పనులు చేయాల్సిందేనని, లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటారని బెదిరిస్తున్నారట. అధికారులు ఇదే విషయాన్ని బొలిశెట్టి శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లడంతో టీడీపీ జనసేన మధ్య ఉన్న కోల్డ్ వార్ ఇప్పుడు బహిర్గతం అయిందంటున్నారు. దీనిపై ఎమ్మెల్యే సైతం అసహనం వ్యక్తం చేశారట. టీడీపీ నేత తనకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే పనులు జరిపిస్తున్నారని, కనీసం తన పదవికైనా గౌరవం ఇవ్వడం లేదంటూ తన అనుచరుల దగ్గర ఎమ్మెల్యే బొలిశెట్టి వాపోయినట్లు సమాచారం. అయితే తప్పుగా అర్థం చేసుకోవడం వల్లే కూటమి నేతల మధ్య దూరం పెరుగుతోందని కార్యకర్తలు భావిస్తున్నారట. ఎమ్మెల్యే బొలిశెట్టిని ఇబ్బంది పెడుతున్న వ్యక్తులు ఎవరనేది స్పష్టంగా చెప్పకపోవడంతో కూటమి నేతలు ఒకరిపై ఒకరు నిందలు వేసుకునే పరిస్థితి తలెత్తిందని జిల్లా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది.
అయితే టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న వలవల బాబ్జీకి ఏడాది కావస్తున్నా ఏ పదవి ఇవ్వకపోవడంపై టీడీపీ నేతల్లో కొంత అసంతృప్తి ఉందట. బాబ్జీ తనకు పదవుల మీద ఆశ లేదంటూనే తనదైన మార్కు చూపించుకోవడానికి నియోజకవర్గంలో ప్రయత్నాలు చేయడం ఇటు జనసేన నేతలకు కొంత ఇబ్బందిగా మారింది. ఎమ్మెల్యేగా ఉన్న బొలిశెట్టి శ్రీనివాస్కు కనీస సమాచారం ఇవ్వకుండా Swachh Andhra corporation limited chairman పట్టాభిరామ్తో కలిసి తన ఇంట్లో మున్సిపల్ అధికారులతో రివ్యూ సమావేశం పెట్టడం ఎమ్మెల్యే శ్రీనివాస్కు నచ్చలేదన్న టాక్ సైతం వినిపిస్తోంది. మరోవైపు బొలిశెట్టి శ్రీనివాస్ జనసేన బలోపేతంలో భాగంగా ఇతర పార్టీల నుంచి వచ్చే బలమైన నేతలకు సముచిత స్థానం కల్పిస్తూ వస్తున్నారు. ఆ క్రమంలో టీడీపీ నుంచి జనసేనలోకి వలసలు పెరగడంతో వలవల బాబ్జీ తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. నియోజకవర్గంలో పై చేయి సాధించడం కోసం ఇటు టీడీపీ అటు జనసేన నేతలు బహిరంగ విమర్శలు చేసుకోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మొత్తం మీద పవన్ కళ్యాణ్కు అత్యంత సన్నిహితంగా ఉండే తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ తాజాగా చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా జనసేనలో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. అంతా ఒకటిగానే ఉన్నామని పైకి చెబుతున్నప్పటికీ ఇలాంటి ఘటనలు జరగడంతో కూటమి నేతల్లో అంతర్గత విభేదాలు ఉన్నాయా అన్న చర్చ జిల్లా పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతోంది. మా సహకారంతోనే గెలిచారని ఒకరు, ప్రజలు ఓట్లు వేస్తేనే గెలిచామని ఎమ్మెల్యే నేతల వద్ద ఎవరికి వారు చెప్పుకుంటున్నారు. అయితే అసలు ఈ రచ్చ అంతటికీ కారణం రాబోయే మున్సిపల్ ఎన్నికలే అన్న టాక్ సైతం జిల్లా రాజకీయ వర్గాల్లో సాగుతోంది. ఆ ఎన్నికల వాటాల్లో జనసేనపై పైచేయి సాధించేందుకే టీడీపీ నేతలు ఇప్పట్నుంచి పావులు కదుపుతున్నారని తెలుస్తోంది. రాబోయే రోజుల్లో ఈ వివాదం ఎటువైపు మళ్లుతుందో అర్థం కాని పరిస్థితిగా తయారైందట.